రండి బాబు, అలా కూర్చోండి.
పర్వాలేదు. తనెక్కడా?
మందులు కట్టుకెళ్ళింది బాబు.
త్వరగా వెళ్ళి పిలుచుకురా, మాట్లాడాలి.
అలాగే బాబు.
దొంగ బాడవ, అన్నీ నా బుద్ధులే. అయ్యో, ఏమైందమ్మా? ఏమైందన్నా? ఏమైందిరా? ఏమైందమ్మా? ఓ బాబు ఏడుస్తున్నాడు.
ఓ నాన్న, లేదు నాన్న, ఒక్క నిమిషం. ఈరోజు చాలా మంచి రోజు, ఎలాగో వచ్చారు. బాబుకి అన్నప్రాసం చేస్తే. ఏమైనా అడగాల?
ఏమన్నా చెప్పాలా?
స్వర్గీయ పరంధామయ్య గారి దివాణంపై తనకు హక్కు ఉంది అని సూరిబాబు పెట్టిన కేసు కొట్టివేయడమైనది. ఆ దివాణంపై సర్వహక్కులు బుల్లెబ్బాయివి అని తీర్పు చెప్పడమైనది.
ఆయా,
ఏంటమ్మా?
నేను బయలుదేరుతానాయా.
ఎక్కడికి?
నేను ఊరెదిలి వెళ్ళిపోతున్నాను.
ఎందుకమ్మా?
ఈ బిడ్డ ఇక్కడే పెరిగితే ఆయనకి ముందు ముందు సమస్యలు వస్తాయి. అది నాకు ఇష్టం లేదు. భార్యా బిడ్డలతో ఆయన సంతోషంగా ఉంటే చాలు. నేను నా బిడ్డ ఎక్కడో ఒక్కడ బతికేస్తాం. నా బిడ్డను ఆయన ముద్దు పెట్టుకున్నారాయా, గుండెలకి హత్తుకున్నారు, అన్నప్రాసం చేసి ఆశీర్వదించారు. చాలు, ఈ జన్మకి చాలు. నా బిడ్డలో ఆయన్ని చూసుకుంటూ ఆనందంగా బతికేస్తాను. ఉంటాను.
ఉన్న పొలంగా ఎక్కడికి వెళ్తావమ్మా?
తెలీదాయా, కానీ వెళ్ళాలి. వెళ్ళిపోతానాయా.
అలాగే
ఒరేయ్ తమ్ముడు, ఇటురా.
వస్తున్నా.
అన్నప్రాసన టైం అవుతుందా డేడి?
లాయర్ దగ్గరికి వెళ్ళాడే, ఈ పాటికి వచ్చేస్తుంటాడు.
బిడ్డను సముదాయించమ్మా.
అమ్మా,
ఇది సంసారాలు పూజ చేసుకునే పవిత్రమైన చోటు. నీళ్ళ రోడ్ల మీద తైతక్కలాడే వాళ్ళు ఇక్కడికి రాకూడదు. ముందు వెళ్ళవే.
అది కాదమ్మా,
నోర్మై.
అమ్మాయి ఏదో చెప్పబోతోంది, చెప్పనివ్వండి. ఏంటమ్మా
ఆ సూరిబాబు మీ బిడ్డను చంపడానికి వస్తున్నాడు.
ఏంటమ్మా నువ్వు అనేది?
పోయిందిరా, మొత్తం పోయింది. పరువు ప్రతిష్ట మొత్తం మట్టి కలిసిపోయినాయిరా. ఇన్నాళ్ళ నుంచి కేసు కోర్టులో ఉన్న మలాన్ని ఊరుకున్నా, ఇప్పుడు మొత్తం పట్టుపోయాడు. రేయ్, అక్కడ కోర్టులో ఆ బుల్లబ్బాయి గడు నాకు దెబ్బ కొడితే ఇక్కడ నేను ఆడి బతుకు మీద దెబ్బ కొడతా. ఆడ ఆస్తి అనిపించినాక ఆడి కొడుకు మిగలకూడదు, చంపేస్తా. ఆడి సొంత కొడుకుని ఆడి ఎదురుగుండా ఆడి కళ్ళ ముందు నా చేతులతో నేనే నరికి చంపాలా. ఈ రోజు గుళ్ళో ఆ బుల్లబ్బాయి గడి కొడుక్కి అన్న ప్రశ్న.
నువ్వు చెప్తుంది నిజమేనా?
అంతా అబద్ధం నాన్న, ఇదేదో నాటకం ఆడుతుంది. నా బిడ్డకు గుళ్ళో అన్నప్రాసన జరగటం దానికి ఇష్టం లేదు.
లేదండి, నేను చెప్పేది నిజం. నా బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నాను. నేను చెప్పేది వినండి ప్లీజ్, నా మాట వినండి.
పోవే ఇక్కడి నుంచి.
అమ్మా, మీరైనా వినండి, నేను చెప్పేది నిజం అమ్మా. ఆ సూరిబాబు కూడా వస్తే మీ బిడ్డకి ప్రమాదం.
అరే, దీనికేదో పిచ్చి పట్టినట్టుంది, తోసేయండిరా.
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నా మాట వినండి.
అరే వెళ్ళమ్మా, నీకే చెప్పేది.
మీరైనా చెప్పండి ప్లీజ్, నా మాట వినండి. ఆ సూరిబాబు గారు వస్తే బిడ్డకి ప్రమాదం, చంపేస్తాడు.
అరే
బాబు ఆగు, ఆగు బాబు, ఆగు, నా మాట విను. ఆగు బాబు, ఆగు బాబు, వదిలే బాబు, వదిలే, వెళ్ళిపోయినా.
రై, అది బయటికి వెళ్ళడానికి వీల్లేదు, మిరలా వెళ్ళి చూడండి. రై, గుడి తలుపులు మొత్తం మూసేయండి రా. అది ఇక్కడ ఎక్కడో ఉండుంటుంది. ఇలా పక్కన చూడు, చూడు.
అమ్మా కనక దుర్గమ్మ తల్లి, నా కొడుకుని కాపాడమ్మా.
నీ బిడ్డ ఎక్కడా?
తెలీదు, తెలీదు,
నీ బిడ్డ ఎక్కడా? చెప్పవే, ఎక్కడ దాచావు నీ బిడ్డ?
తెలీదు.
ఎక్కడ దాచావు?
అయ్యో, వద్దు, వద్దు, నా బిడ్డనేం చెయ్యొద్దు, నా బిడ్డనేం చెయ్యొద్దు, నా బిడ్డనేం చెయ్యొద్దు, నా బిడ్డ.
వదలవే, వదలవే, వదలు.